Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నారు మీరు అందరూ, సూపర్ సెబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని. ఇప్పుడే కదా షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, ఫుల్ వీడియో పెడతాను, క్లబ్ మొత్తం చూపిస్తాను. మంచిగా మాకు ఏమేమి అంటే ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి ఈ క్లబ్లో మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. విజయవాడ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ అండి. ఎందుకు ఇంత హ్యాపీ అనుకుంటున్నారా? డైలీ వచ్చి మీరు షేక్స్ తాగొచ్చు, సేమ్ టైం వర్కౌట్స్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల వర్కౌట్స్, జుంబా, డంబిల్స్, అన్ని వర్కౌట్స్ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ వర్కౌట్స్కి ఏమైనా డబ్బులు కట్టాలా, ట్రైనింగ్కి ఏమైనా డబ్బులు కట్టాలంటే అవన్నీ నేర్పించినందుకు ఏమైనా ఏం లేదండి. మీరు చక్కగా వర్కౌట్స్ చేసుకుంటూ మంచిగా షేక్స్ తాగి వెళ్ళొచ్చు. షేక్స్ ఒక్కదానికే అనమాట. హ్యాపీగా అసలు కస్టమర్స్కి అయితే ఇంకా ఫుల్ పండగ అండి. చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతుంది Vijayawada club అనేది. చాలా మంచిగా ఓపెన్ అయిపోయింది అనమాట. చాలామంది ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. ఇంకా మీరు ఎవరన్నా ఇంకా తెలియదు కదా చాలామందికి ఇక్కడ ఓపెన్ అయిందని. ఇక్కడ అడ్రస్ అయితే నేను ఇక్కడ ఇవ్వట్లేదండి. ఎందుకు అంటే మనకు అందరూ ఒకలా ఉండరు కాబట్టి అడ్రస్ ఇవ్వను. ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఫోన్ చేస్తే మీకు లొకేషన్ పిన్ చేస్తాను. మీరే వస్తాను అంటే మీకు లొకేషన్ పిన్ చేస్తాను అనమాట. ఎందుకంటే మరి పబ్లిక్లో అంతగా పెట్టడం అవసరం లేదన్నట్టుగా పెట్టలేదు. ఉండే కొద్ది కుదిరితే పెడతానమాట. మీరు రావాలి అనుకుంటే మాత్రం చక్కగా రావచ్చండి. ఫోన్ చేయండి, అడ్రస్ ఎక్కడ, క్లబ్ ఎక్కడ, ఎక్కడ దాకా రావాలని మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమీ లేదు. సేమ్ టైము ఇక్కడ చాలామంది నన్ను అడుగుతున్నారండి, కోచ్ ఆపర్చునిటీ తీసుకుంటే ఈ క్లబ్కి రావచ్చా? బ్రహ్మాండంగా రావచ్చండి. కోచెస్ కూడా నేర్చుకోవడానికి మీరు చక్కగా రావచ్చు. సేమ్ టైము మేము ప్రాపర్గా మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తాము. చాలామంది అడుగుతున్నారు, మేడం మీరు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడో ఉంటాము, ఎలా ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టుగా అడుగుతున్నారు. ఏం లేదండి, మొత్తం జూమ్లో నేర్పిస్తాము. నేను మొత్తం కరోనాలోనే నేర్చుకున్నాను. 1 year నేను కరోనాలో కూర్చొని జూమ్ కాల్స్ ప్రాపర్గా చూస్తూ నేర్చుకున్నాను అనమాట. మీకు అంతా జూమ్లో అయితే జరుగుతుందండి. అస్సలు ఇబ్బంది అంటే ఇబ్బంది లేదు. మీరు కోచ్ ఆపర్చునిటీ తీసుకుందాం, క్లబ్ యూజ్ చేసుకుందాం, వర్క్ చేసుకుందాం. మీకు తెలుసు ఏపీ తెలంగాణ టాప్ 1లో వరల్డ్ వైజ్ 100 బిలో నెంబరు, అంటే ప్రపంచవ్యాప్తంగా 100 లోపు నెంబర్ నాది. ఏపీ తెలంగాణ టాప్ 1 మీకు తెలుసు. నేను ఆల్రెడీ కంపెనీ అనౌన్స్ చేసి కంపెనీ ఫ్లయ్యర్ ఇచ్చాక నేను మొత్తం అంటే మనం కంపెనీ చెప్పకుండా చెప్పడం తప్పు అని చెప్పేసి కంపెనీ చెప్పాక నేను మీ అందరికీ చెప్పానండి, చూపించాను కూడా విత్ ప్రూఫ్స్తో. చాలామంది చాలా మంచిగా బ్లెస్ చేశారండి. Thank you so much. ఇక్కడ చూసారా నా వెనకాల ఎన్ని వర్కౌట్స్కి సంబంధించి అనమాట, మ్యాట్స్, బూట్లు, డంబిల్స్, మనకి వర్కౌట్స్కి సంబంధించిన అన్నీ ఉన్నాయండి. మీరు వర్కౌట్స్ ప్రాపర్గా చేసుకొని మంచిగా షేక్స్ తాగుతూ హ్యాపీగా ఒక ఫ్రెండ్లీ నేచర్తో మంచిగా ఉండొచ్చండి. అసలు ఇబ్బంది లేదు. విజయవాడ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకైతే అసలు ఇబ్బందే లేదండి, రోజు వచ్చి తాగొచ్చు. కొంచెం దూరంగా ఉన్నాం అనుకునే వాళ్ళైనా సరే మీరు అప్పుడప్పుడు వచ్చి చెకప్స్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళుకొని చక్కగా వాడచ్చు. హోమ్ డెలివరీ ఉంటుంది. మళ్ళీ సేమ్ టైం పీసీ కస్టమర్ ఐడి ఉంటుందండి. మీరు దూరంగా ఉండే వాళ్ళకైనా జూమ్ కాల్స్ ఉంటాయి, కోచెస్కైనా కస్టమర్స్కైనా జూమ్ కాల్స్ బ్రహ్మాండంగా జరుగుతాయి అన్నమాట. మీకు జూమ్లోని ఇన్ఫర్మేషన్ మొత్తం దొరికిద్దండి. మీకు కిడ్స్ న్యూట్రిషన్, వెయిట్ లాస్కి, బోన్ హెల్త్, స్కిన్ న్యూట్రిషన్, అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉంటాయండి. కావాలన్న వాళ్ళు కాల్ చేయండి. దేవుడి దయ వల్ల, బాబా బ్లెస్సింగ్స్ వల్ల మంచిగా పూజ అయితే జరిగిందండి. ఈవినింగ్ కూడా ఓపెనింగ్ కూడా గ్రాండ్గా అంటే గ్రాండ్గా జరగాలని నేనైతే మన ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చాలా బాగా జరగాలి అని చెప్పేసి. ఇది పూజ అయిపోగానే వీడియో షూట్ చేసి మీ అందరికి పెట్టాలి అని చెప్పేసి వెంటనే షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను. సేమ్ టైం ఇప్పుడు ఫుల్ వీడియో కూడా పెడుతున్నాను అనమాట. ఎలా అనిపించింది మీ క్లబ్? ఎంత బాగుంది చూసారా? ఎంత అంటే అసలు మనం వర్కౌట్స్ చేస్తూ ఉంటే అలా మిర్రర్లో చూసుకుని వర్కౌట్స్ చేసి ఎలా ఉంటుంది చెప్పండి, అసలు బ్రహ్మాండంగా ఉంటుంది కదా. ఇదంతా ఇంకా మీరు చూస్తారు ఫ్యూచర్లో. మీరందరూ వచ్చి విజిట్ చేయొచ్చు. చెకప్స్ చేసుకుని వెళ్ళే వాళ్ళు చెకప్ చేసుకుని తీసేసుకుని వెళ్ళొచ్చు. సేమ్ టైం ఇక్కడికే వచ్చి షేక్స్ తాగుతామంటే బ్రహ్మాండంగా వచ్చి తాగొచ్చు అనమాట. అసలు ఇబ్బంది ఏమీ లేదు, హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చు అనమాట. మా ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వాలి. ఇంత మంచి అంటే మీకు తెలుసు, నేను ఆల్రెడీ చాలా సర్వీస్ చేస్తున్నాను, చాలామంది సాటిస్ఫై క్లయింట్స్ మన దగ్గర ఉన్నారు, చాలా మంచి ఏపీ తెలంగాణలో అందరూ మనకు కోచెస్ అండి. నాకు బెంగళూరు ఎక్కువ, నాకు కర్ణాటక, బెంగళూరు, ఇంకా ఇటు సైడ్ గుంటూరు, హైదరాబాదు, చాలా చోట్ల, అనంతపూరు, అంటే ఇంకా పేర్లు అయితే నాకు వీడియోలో గుర్తు రావట్లేదు. చాలా చోట్ల నుంచి మనకు కోచెస్ ఇలా కనెక్ట్ అవుతాం మేము జూమ్లో. చూడండి, వేరే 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 దగ్గర నుంచి ఇలా కనెక్ట్ అయ్యి మంచిగా నేర్చుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి కోచెస్కి సంబంధించిన క్లాస్ అనమాట. కోచెస్ అసలు ఎలా మాట్లాడుకుంటాం, వర్క్ ఏంటి, ఎలా చేయాలి ఏంటి అనేది ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి మంచి కమ్యూనిటీలో మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.